ఏవేవో ఇంగ్రీడియంట్స్ వేసేసి మిక్సీ పట్టేస్తే టేస్ట్ వచ్చేస్తుందా? రెండు మూడు ఇంగ్రీడియంట్స్తోనే మంచిగా రోట్లో పచ్చడి చేసి చూడండి, అమృతం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. తెల్ల వంకాయకి నూనె రాసుకుని బాగా కాల్చుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు తిప్పుతూ కాల్చుకుంటే మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు దాన్ని చల్లారనిచ్చి ఇంకొక ప్యాన్లోకి కొంచెం నూనె వేసి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఇప్పుడు చల్లబడిన వంకాయకి పైన తొక్కంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు రోల్లోకి కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి దంచుకోవాలి. నలిగిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం చింతపండు కూడా వేసి ఒకదాని తర్వాత ఒకటైతే మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత వంకాయను కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు అలా మెదుపుతూ ఉంటే మొత్తం అంతా కూడా బాగా నలిగిపోతుంది. బాగా అంటే పేస్ట్ లాగా అయిపోదు, కచ్చాపచ్చాగా ఉంటుంది. ఇలా తినగలిగితే తినేయచ్చు, లేదు అంటే పోపు పెట్టేసుకోవచ్చు. కచ్చాపచ్చాగా నలిగిన వంకాయ ముక్కలు కస్.